ఇప్పుడంటే వెనకపడిపోయాడు కానీ ఒకప్పుడు తెలుగులో క్రియేటివ్ దర్శకుడంటే కృష్ణవంశీ గారే. తెలుగు తెరపై నిలిచిపోయే అనేక అద్భుతమైన చిత్రాలు మనకందించిన కృష్ణవంశీ గారు సినీ కెరీర్లో మరుపురాని చిత్రాలు ఎన్నున్నా సౌందర్యతో తీసిన అంతఃపురం సినిమా మాత్రం ప్రత్యేక స్థానంలో నిలబడుతుంది. 30 నవంబర్ 1998న రిలీజ్ అయిన ఈ చిత్రం అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఏకంగా 9 నంది అవార్డులు గెలుచుకుంది. IMDb rating 7.8 ఉన్న ఈ చిత్రాన్ని విభిన్నమైన సినిమాలను ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఇప్పటికీ ఎప్పటికీ ఖచ్చితంగా చూడాల్సిన మూవీగా చెప్పొచ్చు. విడుదల 27 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ గురించి కొన్ని విషయాలు మీకోసం. అంతఃపురం సినిమా పేరు చెప్తే మర్చిపోలేని ప్రకాష్ రాజ్ గారి నటన గుర్తొస్తుంది. 33 ఏళ్ల వయసున్న ప్రకాష్ రాజ్ గారు ఈ సినిమాలో 60 ఏళ్ల వృద్ధుడి పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించారు. రాయలసీమ ఫ్యాక్షన్ నేపథ్యంలో అంతకుముందు 1-2 చిత్రాలు వచ్చినా అసలు రాయలసీమ ఫ్యాక్షనిజం అంటే ఎంత భయంకరంగా ఉంటుందా అనేలా కళ్లకు కట్టినట్టు చూపించి ఈ తరహా చిత్రాలకు ఒక రిఫరెన్స్గా నిలిచింది ఈ మూవీ. పగతో రగిలిపోయే ఫ్యాక్షనిస్టు పాత్రలో జీవించిన ప్రకాష్ రాజ్ గారికి ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డుతో పాటు జాతీయ అవార్డుల్లో ప్రత్యేక ప్రశంసను అందించింది. కథ విషయానికొస్తే ఎవరో లేని ప్రకాష్ భాను అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఒక బాబు కూడా పుట్టాక అనుకోని పరిస్థితుల్లో భార్య పిల్లాన్ని వెంటబెట్టుకుని సొంతూరుకొస్తాడు. అతని తండ్రి ఒక పెద్ద ఫ్యాక్షనిస్టు నరసింహ. రాయలసీమకు తిరిగి వచ్చిన ప్రకాష్ ఫ్యాక్షన్ దాడుల్లో ప్రాణాలు పోగొట్టుకోవడంతో భాను కొడుకుతో అక్కడ ఇరుక్కుపోతుంది. ఫ్యాక్షన్ అంతఃపురంలో చిక్కుకున్న ఆమె చిన్నపిల్లాడితో అక్కడి నుండి తప్పించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేసిందనేది ఈ చిత్ర స్టోరీ. తన బిడ్డను కాపాడుకోవడం కోసం నలిగిపోయే భాను పాత్రలో సౌందర్య అద్భుతంగా యాక్ట్ చేసి ఆ పాత్రకు ప్రాణం పోసింది. ఆసక్తికర విషయం ఏంటంటే ఈ సినిమాలో ఆ పాత్రకు సౌందర్యను అనుకోలేదట కృష్ణవంశీ గారు. ఎవరైనా కొత్త నటితో చేయాలనుకున్నా సౌందర్యకున్న మార్కెట్ దృష్టిలో పెట్టుకుని ఆమెను ఫైనల్ చేశాడు దర్శకుడు. ఈ పాత్ర ఈమెకు కూడా నందితో పాటు ఫిలింఫేర్ సౌత్ తెలుగు ఉత్తమ నటి అవార్డులు తెచ్చిపెట్టింది. నిజానికి ఈ సినిమా ఒక హాలీవుడ్ చిత్రం స్ఫూర్తితో రూపొందించారు. Not without my daughter అనే ఒక ఇంగ్లీష్ చిత్రం ఆధారంగా ఈ కథను రూపొందించారు కృష్ణవంశీ గారు. ఆ సినిమా ఇరాన్ నేపథ్యంలో సాగుతుంది. ఆ కథలో పాయింట్ని తీసుకుని మన నేటివిటీకి తగ్గట్టు మార్చుకుని అద్భుతంగా తెరకెక్కించాడు కృష్ణవంశీ గారు. ఈ సినిమాలో మరో మర్చిపోలేని పాత్ర జగపతి బాబు గారు నడిచిన సారాయి వీర్రాజుది. మూవీలో లాస్ట్ 30 నిమిషాల్లో వచ్చే ఈ పాత్రలో అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు జగపతి బాబు గారు. దుబాయ్ వెళ్ళడానికి డబ్బుల కోసం సౌందర్యకు హెల్ప్ చేసే పాత్రలో కనిపిస్తాడు. చివర్లో ప్రాణాలు కోల్పోయే ఈ పాత్రలో జగపతి బాబు గారి నటన సూపర్ అనే చెప్పాలి. నిజానికి ఈ మూవీలో సాయి కుమార్ గారు నటించిన ప్రకాష్ పాత్ర కోసం అరవింద్ స్వామి గారిని ట్రై చేశారు కృష్ణవంశీ గారు. అతను నో చెప్పడంతో ఫ్యామిలీ హీరోగా మంచి ఇమేజ్ ఉన్న జగపతి బాబు గారిని అడిగారు. అయితే అతను సారాయి వీర్రాజు పాత్రలో నటించడానికి ఇంట్రెస్ట్ చూపించడంతో అతనితో ఆ క్యారెక్టర్ చేయించి హీరో పాత్రలో సాయి కుమార్ గారిని తీసుకున్నారు. ఇక ప్రకాష్ రాజ్ గారి భార్య పాత్రలో అలనాటి నటి శారద గారు నటించారు. ఆమె క్యారెక్టర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ సినిమాకు అద్భుతమైన సంగీతాన్ని అందించారు ఇళయరాజా గారు. ఇప్పటికీ జనం మదిలో నిలిచిపోయిన ఆ పాటలకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సాహిత్యాన్ని అందించారు. ఇందులో సై చిందే అనే పాటలో దిగ్గజ దర్శకులు దాసరి నారాయణరావు గారి కుమారుడు అరుణ్ కుమార్ ఓ ప్రత్యేక పాత్రలో డాన్స్ చేస్తూ కనిపిస్తాడు. ఈ పాట సూపర్ హిట్ గా నిలిచింది. ఇదే కాదు, ఈ సినిమాలో అన్ని పాటలు గుర్తుండిపోయేవే. తక్కువ బడ్జెట్లో తెరకెక్కిన ఈ చిత్రానికి ముందు రక్తపాతం ఎక్కువ ఉందని డివైడ్ టాక్ వచ్చినా మెల్లగా మౌత్ టాక్ పెరిగి వసూళ్లు కూడా బాగానే రాబట్టి హిట్గా నిలిచింది. దర్శకుడు కృష్ణవంశీ గారికి కూడా ఫిలింఫేర్ బెస్ట్ డైరెక్టర్ తెలుగు అవార్డుని తెచ్చిపెట్టింది. జనం మనసుల్లో నిలిచిపోయిన ఈ చిత్రం ఈ తరం కుర్రాళ్ళు కూడా ఖచ్చితంగా చూడాల్సిన చిత్రంగా చెప్పొచ్చు. ఈ సినిమాను హిందీలో కూడా శక్తి పేరుతో రీమేక్ చేశారు. శ్రీదేవి గారు నిర్మాత. దానికి కూడా కృష్ణవంశీ గారినే దర్శకత్వం వహించాడు. జగపతి బాబు నటించిన వీర్రాజు పాత్రలో షారుఖ్ ఖాన్ నటించాడు. కరిష్మా కపూర్ సౌందర్య పాత్రలో, నానా పటేకర్ ప్రకాష్ రాజ్ పోషించిన నరసింహ పాత్రను పోషించారు. అయితే ఒరిజినల్ ఫీల్ ఇందులో మిస్ అవ్వటం వల్ల ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఇదే మూవీని కొంత పార్ట్ రీషూట్ చేసి తమిళంలో కూడా రిలీజ్ చేశారు. జగపతి బాబు నటించిన వీర్రాజు పాత్రను తమిళ నటులు పార్థిబన్ గారు పోషించాడు.